ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన గ్రామ రెవెన్యూ సదస్సులో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని దర్శి మండల రెవెన్యూ అధికారి ఎం శ్రావణ్ కుమార్ తెలిపారు. దర్శి మండలం తానంచింతల మరియు తిమ్మాయిపాలెం గ్రామంలో శుక్రవారం జరిగిన గ్రామ రెవెన్యూ సదస్సులో ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ సభలు పెట్టడం వల్ల భూ సమస్యలు, ఆన్లైన్ సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన తెలిపారు. భూ సమస్యలు, ఆన్లైన్ లో సమస్యలు ఏమైనా ఉంటే అర్జీల రూపంలో తమ వద్దకు తీసుకురావాలని, తమ వద్దకు వచ్చిన అర్జీలను వెంటనే పరిష్కరిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం తానంచింతల గ్రామంలో పరిష్కారం కాని శ్మశాన స్థలాన్ని ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ జేసీబీతో ఖాళీగా ఉన్న స్థలంలో దట్టంగా పెరిగిన పిచ్చి చెట్లను తొలగించి శ్మశానం ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో తానంచింతల గ్రామస్తులు శ్మశానం ఏర్పాటు చేయడం వల్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ శ్రీనివాసరావు, విఆర్ఓ, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.